వచ్చేసి మనకి bc,oc ఎవరైతే ఉన్నారో వీళ్ళకి కార్పొరేషన్ సబ్సిడీ లోన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది గవర్నమెంట్ నుంచి. సో మీకు ఈ వీడియోలో పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్టెప్ బై స్టెప్ ఏ విధంగా అప్లికేషన్ మనం నింపుకోవాలి, ఏ విధంగా అప్లికేషన్ అనేది ఫిల్ చేసిన తర్వాత ఏ విధంగా సబ్మిట్ చేస్తే మనకి సో లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది పర్టికులర్ బ్యాంక్ అనేది. సో మీకు స్టెప్ బై స్టెప్ పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అప్లై ప్రాసెస్తో సహా ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి, సో ఏ విధంగా డాక్యుమెంట్ ఫిల్ చేసిన తర్వాత మనం ఏ విధంగా సబ్మిట్ చేయాలి అని చెప్పి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో మన ఛానల్ ఇలాంటి మరిన్ని గవర్నమెంట్ అండ్ స్కీమ్స్ కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అనేది ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్ అందరికీ, సో bc,oc candidates ఎవరైతే ఉన్నారో వీళ్ళనేది కార్పొరేషన్ సబ్సిడీ లోన్స్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే twenty one to so twenty one twenty years నిండిపోయాయి, ట్వంటీ వన్ ఇయర్స్ వీళ్ళనేది అప్లై చేసుకోవచ్చు అనమాట. సో వీడియోలో మీకు పూర్తి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏ విధంగా అని చెప్పేసి, మనకు కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమేం కావాలి అని చెప్పేసి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, మీకు అనేది రావడం జరుగుతుంది అనమాట. సో నేను చెప్పే ప్రాసెస్లోనే చేయండి, సో ఖచ్చితంగా అనేది జరుగుతుంది. ఏ డాక్యుమెంట్స్ అవసరం కూడా నేను చెప్తాను పూర్తిగా. సో ఓకేనా. సో ప్రజెంట్ వచ్చేసి మనకి సో ఈ వెబ్సైట్లో సో ఓసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో బీసీ కార్పొరేషన్ కింద మనకి అనేది ఓసీబీసీ క్యాండిడేట్స్కి అనేది రావడం జరిగిందనమాట. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఈ స్కీమ్ వచ్చేసి అబౌట్ స్కీమ్ వివరాల గురించి చూసుకుంటే, సో అబౌట్ స్కీమ్ అంటే సో మన యొక్క పూర్తి వివరాలు, ఆ స్కీమ్ యొక్క సంబంధించి పూర్తి వివరాలు. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అంటే సో వీటిలో రెండు ఎరా ఉన్నాయన్నమాట. ఒకటి జ generic farming under M S M E and self employment schemes. అంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అంటే తను ఓన్గా ఎవరైనా కానీ బిజినెస్ కానీ, లేదంటే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ అగ్రికల్చర్ కానీ, సో లేదంటే ట్రాన్స్పోర్ట్ ఇండస్ట్రీస్, ఈ విధంగా ఏదైనా సర్వీసెస్ కానీ, లేదంటే స్మాల్ స్కేల్ బిజినెస్ కానీ, సో లైక్ వ్యాపారం కానీ, లేదంటే ఇలాంటి చిన్న చిన్న షాపులు పెట్టుకోవడానికి వీటికి, సో దీన్ని సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ అంటారనమాట. సో వీటికి సంబంధించి వీళ్ళు అనేది అప్లై లోన్ అనేది అప్లికేషన్ పెట్టుకోవచ్చు. అగ్రికల్చర్కి సంబంధించి కానీ, లేదంటే వ్యవసాయం కానీ, లేదంటే ట్రాన్స్పోర్ట్ కానీ, వేరే దీనికి సంబంధించి కూడా వీళ్ళు అనేది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కింద సో అప్లికేషన్ పెట్టుకొని లోన్ అనేది తీసుకోవచ్చు. ఫిఫ్టీ పర్సెంట్ అనేది అంటే టూ ల్యాక్స్ తీసుకున్నారనుకోండి, వన్ ల్యాక్ గవర్నమెంట్ అనేది పే చేయనవసరం లేదు మనము. సో గవర్నమెంట్ పే చేస్తుంది. సో రిమైనింగ్ వన్ ల్యాక్ ఏదైతుందో అది మనం పే చేసుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ అనేది మనం చేసుకోవాలి మనం తీసుకున్న లోన్లో. సో ఇదనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి సో ఇంకోటి జనరిక్ ఫార్మసీ. సో ఇది వచ్చేసి మనకి ఎవరైతే ఉన్నారో so B Pharmacy, M Pharmacy candidates, D Pharmacy ఎవరైతే కంప్లీట్ చేశారో మెడిసిన్స్ మెడికల్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించిన క్యాండిడేట్స్ వీళ్ళనేది so B C unemployed youth of దీని కింద సో వీళ్ళనేది వీళ్ళకనేది లోన్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందన్నమాట.
ఓకేనా? సో ఇక్కడ చూసుకోవచ్చు అనమాట, S C corporation, S T corporation, B C corporations, minority. So ఈ విధంగా ఈ చార్ట్ కూడా ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఏ విధంగా అనేది ప్రొవైడ్ చేస్తుంది లోన్ అని చెప్పేసి. ఓకే, సో అలాగే మనకి ఎలిజిబిలిటీ క్రైటీరియాలోకి చూసుకుందాం. సో ఎలిజిబిలిటీ క్రైటీరియాలో చూసుకుంటే అంటే మనకి ఎలిజిబిలిటీ ఏంటి, మనం ఏ విధంగా సో మనం ఎలిజిబుల్లా కాదా అనేది కూడా మీకు చాలామందికి డౌట్ ఉంటుంది. సో మనం ఏ విధంగా పెట్టుకోవాలి ఎలిజిబుల్, మనం ఎలిజిబుల్లా కాదని చెప్పేసి. ఎలిజిబుల్ వచ్చేసి మనకి ఎలిజిబిలిటీ క్లియర్ చూసుకుంటే beneficiary should be belongs to any B C community, should have a caste certificate. అంటే సో బీసీ క్యాండిడేట్స్ అనేది ఎవరైనా పర్లేదండి, వాళ్ళకి ట్వంటీ వన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత twenty one to sixty years ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి మెన్షన్ చేశారనమాట. క్యాస్ట్ సర్టిఫికేట్ ఇప్పుడు చాలామందికి సో రీసెంట్ అప్డేట్స్ ప్రకారం మనకి వాట్సాప్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెష్గా అప్లై చేసుకున్న వాళ్ళు మాత్రం, చేసుకోవాలనుకున్న వాళ్ళు సో డైరెక్ట్గా meeseva మీసేవలో కానీ లేదంటే నియరెస్ట్ సచివాలయంలో చేసుకోవాలి. ఆల్రెడీ చేసుకున్న వాళ్ళకి సో ఇప్పుడు బార్కోడ్ ద్వారా సో ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో వాటి ద్వారా మనం అదే డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో వాట్సాప్ సర్వీసెస్లో. సో ఇంకోటి beneficiary should be belongs to the Andhra Pradesh. So ఇంకోటి మనకు ఎవరైతే ఆంధ్రప్రదేశ్ క్యాండిడేట్స్ ఉన్నారో వీళ్ళు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవుతుంది, తెలంగాణ క్యాండిడేట్స్ అనేది అప్లై చేసుకోవడానికి అవ్వదు. సో ఓన్లీ ఏపీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు మాత్రమే అర్హులు అనమాట చేసుకోవడానికి. సో ఇంకోటి వచ్చేసి మనకి థర్డ్ పాయింట్లో వచ్చేసి ఏజ్ లిమిట్. సో వయసు ఎంత ఉండాలి అని చెప్పేసి అంటే ట్వంటీ వన్ ఇరవై ఒక సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అనేది అప్లై చేసుకోవచ్చు. సో అరవై సంవత్సరాలు మించిన వాళ్ళు చేసుకోకూడదు, చేసుకోలేరు. అలాగే ట్వంటీ వన్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళు కూడా చేసుకోవడానికి అవ్వదన్నమాట, వీళ్ళు కూడా not eligible. So ఎవరైతే twenty one to sixty years ఉన్నవారు ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకోవడానికి వీలవుతుంది. సో అలాగే మనకి beneficiary should be under below so poverty line B P L category అనమాట. సో నేను ఈ పాయింట్ ఎక్స యాక్సెప్ట్ చేస్తున్నాను. సో అలాగే ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ సర్వీస్కి ఎవరైతే పెట్టుకోవాలనుకుంటున్నారో సో వీళ్ళు అనేది మనం డ్రైవింగ్ లైసెన్స్ అనేది పొంది ఉండాలి. సో ఖచ్చితంగా ఆ పర్సన్కి అనేది డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ట్రాన్స్పోర్ట్ సర్వీస్ ఏదైనా పెట్టాలనుకుంటున్నారు, లైక్ సో ఆటో కావచ్చు, లారీ కావచ్చు, వేరే ఏదైనా అలా సర్వీసెస్ పెట్టాలనుకుంటున్నారు. సో వాళ్ళకి సంబంధించింది వాళ్ళు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది పొంది ఉండాలి ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలంటే అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశారనమాట. సో మీరు డ్రైవింగ్ లైసెన్స్ చే లేకుండా అప్లై చేయడానికి అవ్వదన్నమాట. సో ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాలని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఒకవేళ మీరు చేసినా కూడా రిజెక్ట్ అనేది అవుతుందన్నమాట. సో ఎవరైతే డ్రైవింగ్ సెక్టార్ కింద అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో వీళ్ళు మాత్రం ఖచ్చితంగా సో డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి. సో నెక్స్ట్ లాస్ట్ పాయింట్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి ఎవరైతే so D Pharmacy, B Pharmacy, M Pharmacy అంటే మెడిసిన్ సైడ్ ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో మెడికల్ సైడ్, వీళ్ళు ఖచ్చితంగా దీనికి సంబంధించిన అంటే ఈ దీనికి సంబంధించి ఏదైనా సర్టిఫికేట్ ఉంటుంది కదా, సో క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కానీ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఏదైనా కానీ సో వాళ్ళ దగ్గర అనేది ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో అలాగే అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు, how to apply అని చెప్పేసి. సో అది కూడా నేను మీకు చెప్తాను ఏ విధంగా అనేది స్టెప్ బై స్టెప్ పూర్తిగా చెప్తాను అనమాట.
ఓకేనా? First beneficiary has to register అంటే మనకు బేసిక్ డీటెయిల్స్ ఇచ్చేసి మనము రిజిస్టర్ అవ్వాలన్నమాట. ఓకే, సో మనం ఈ పోర్టల్లో మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను అనమాట. సో ఈ ఈ పోర్టల్లో వచ్చేసి మీరు ఫస్ట్ మీ బేసిక్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత సో లాగిన్ అవ్వాలి. సో ఫస్ట్ మనకి ఐడి పాస్వర్డ్ అనేది జనరేట్ అవుతుంది రిజిస్టర్ టైంలో. సో రిజిస్టర్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు. So user I D, mobile number given to the registrations and O T P కూడా వస్తుంది అనమాట. సో అలాగే మనకి beneficiary should be login to the complete so our application by filling address, caste and scheme details. So ఏదైతే ఉందో సెకండ్ పాయింట్లో వీళ్ళు అప్లికేషన్ డీటెయిల్స్ మనం పెట్టేటప్పుడు సో మనము మన యొక్క అడ్రస్సు, దాంతోపాటు క్యాస్ట్, తర్వాత సంబంధించి స్కీమ్కి సంబంధించి మీకు డ్రైవింగ్ కా, లేదంటే ట్రాన్స్పోర్ట్ కా, లేదంటే అగ్రికల్చర్ కా, లేదంటే వేరే చిన్న చిన్న వ్యాపారాలుగా, చిన్న చిన్న షాపులుకా అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేశాను అనమాట. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అనేది మీరు అక్కడ అప్పుడు అప్డేట్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. సో అలాగే ఏదో లాస్ట్ వచ్చేసి మీరు అప్లికేషన్ అనేది ప్రింట్అవుట్ తీసుకోవాలి. సబ్మిట్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది జనరేట్ అవుతుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. చూసుకుంటే మనకి S C, S T, S C, minority and M B C and Kapu చాలా రకాల మనకి సో ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ వచ్చేసి మనకి బీసీ కార్పొరేషన్లో మాత్రమే రిలీజ్ అయ్యాయి. సో ఎస్టీ వాళ్ళకి ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ సో మనకి ఎస్టీ ఎస్సీ ఎవరికి ఇంకా కమింగ్ సూన్ అని చెప్పి ఇట్లా ఆప్షన్లు వస్తున్నాయి చూడండి, ఇక్కడ కమింగ్ సూన్ అని చెప్పేసి. సో ఇట్లా చాలా వీళ్ళకి అనేది ఇంకా ఎలిజిబుల్ అవ్వలేదన్నమాట, వీళ్ళకి ఇంకా ఆ స్కీమ్స్ అనేది రాలేదు. ఖచ్చితంగా దగ్గరలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో బీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో బీసీ ఎస్టీ వాళ్ళకి, ఎస్సీ వాళ్ళకి, సో వాళ్ళకి ఖచ్చితంగా అనేది వచ్చాయన్నమాట. సో నేను ఇవి చెప్తాను ఏ విధంగా ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి. ఓకే, సో మీకు రిజిస్టర్ అయ్యే ప్రాసెస్ చెప్తాను. సో ఇక్కడ వీడియో ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్స్ అండ్ లాగిన్ డీటెయిల్స్ ఉన్నాయన్నమాట. మనకు రిజిస్టర్ లేదు కాబట్టి ఫస్ట్ రిజిస్టర్ చేయ క్లిక్ చేద్దాం. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్లో మనకి ఫస్ట్ స్టెప్ వచ్చేసి ఇక్కడ పైన మీకు ఆల్రెడీ లాగిన్ రిజిస్టర్ అయి ఉంటే సో ఇక్కడ అనేది క్లిక్ చేయొచ్చు అనమాట. సో లాగిన్ చేసుకొని చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే పర్సనల్గా డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇచ్చి సో రిజిస్టర్ అనేది అవ్వాలన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి మీ డీటెయిల్స్ అనేది ఇక్కడ ఇవ్వండి. సో ఇక్కడ వచ్చేసి డిస్టిక్, మీకు ఏ డిస్టిక్ అనేది ఇవ్వండి అని చెప్పి ఇచ్చారనమాట. సో వీటిలో ఒకవేళ మీ డిస్టిక్స్ అనేది అప్డేట్ కాకపోతే ఖచ్చితంగా రీసెంట్గా అవుతాయి అనమాట. ఇప్పుడు కొన్ని డిస్టిక్స్ మాత్రమే ఇక్కడ అప్డేట్ చేయడం చెప్పి వచ్చింది. సో రిమైనింగ్ డిస్టిక్లు ఏవైతే ఉన్నాయో ఆ డిస్టిక్లు కూడా అనేది వస్తాయి. సో ఇది చేయండి. సో ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ అన్నమయ్య ఇస్తున్నాను. సో మీ ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, అలాగే సో మీ యొక్క నేము, సో అలాగే మీ father or husband guardian names, అలాగే మేల్ ఆర్ ఫీమేలా, మగ ఆడ, ఆర్ డేట్ ఆఫ్ బర్త్, పుట్టినరోజు, అలాగే మీ క్యాస్ట్ ఏంటి, బీసీఏ అయినా B C B, B C D, so B C E, so అలాగే ఓసీ. సో ఇలా ఐదు క్యాస్ట్లు అయితే ఉన్నాయి. సో ఈ ఐదు విభాగాల్లో మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో అది అనమాట. సో తర్వాత వచ్చేసి సబ్ క్యాస్ట్. సో లైక్ మీరు కాపు, వడ్డీ, సో దీనికి ఇట్లా సంబంధించి అనమాట ఎగ్జాంపుల్. ఓకే, సో నేను మీకు ఈ విధంగా అప్లికేషన్ అనేది ఫిల్ చేస్తున్నాను. ఆఫ్టర్ మీకు సబ్మిట్ అయిన తర్వాత జనరేట్ ఓటీపీ వస్తుంది. సో లైన్లో ఉండి మీకు చెప్తాను ఏ విధంగా అనేది.
సో మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఇక్కడ I hereby declare details ఉంది కదా, దీన్ని ఓకే చేయండి. ఓకే చేసి జనరేట్ ఓటీపీ అనేది చేయండి అనమాట. సో మీకు అనేది ఓటీపీ అనేది జనరేట్ అవుతుంది. సో మీకు ఈ విధంగా అనేది వస్తుందన్నమాట. ఆఫ్టర్ మీకు అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత సో ఇక్కడ వచ్చేసి మీరు సో నెక్స్ట్ లాగిన్ అనేది అవ్వండి. సో ఓకేనా. సో ఇక్కడ వచ్చేసి మీకు కింద కనిపిస్తుంది అనమాట, click here to complete your application అని చెప్పేసి. సో ఇక్కడ అనేది క్లిక్ చేయండి. చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. సెకండ్ స్టెప్లో అప్లికేషన్ మొత్తం సో ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ వచ్చేసి మీరు సో ఇక్కడ మీకు యొక్క క్యాస్ట్ నెంబర్ ఏదైతే ఉందో క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబరు అది ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత వచ్చేసి రేషన్ కార్డ్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. సో రేషన్ కార్డ్ ఏదైతే ఉందో మీరు వాళ్ళకి మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అనమాట, రేషన్ కార్డ్ యొక్క డీటెయిల్స్. ఓకే, సో మీరు మ్యారీడ్ అయితే మ్యారీడ్, సో అన్మ్యారీడ్ అయితే అన్మ్యారీడ్ అనమాట. సో డిఫరెంట్లో ఒకవేళ మీరు ఏమైనా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అంటే సో అది మీరు ఎస్ అని ఇవ్వచ్చు, లేదంటే నో అనేది ఇవ్వచ్చు అనమాట. ఒకవేళ ఎస్ ఇస్తే మీ యొక్క సంబంధించి ఏంటి, సో అంటే సో మీకు విజువల్లీ అంటే మీకు చెప్తే వినపడదా లేదంటే ఇట్లా సంథింగ్. ఓకే, సో అలాగే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఎడ్యుకేషన్ డీటెయిల్స్లోకి చూసుకుంటే మీరు ఎడ్యుకేషన్ అయిందా, లేదంటే ఐదు ఐదు తరగతి లోపల ఉన్నారా, లేదంటే టెన్త్ వరకు చదివారా, లేదంటే ఇంటర్ వరకు చదివారా, డిగ్రీ క్యాండిడేట్సా అనేది ఇక్కడ అడుగుతారనమాట. తర్వాత మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, తర్వాత డిస్టిక్ ఏంటి. సో డిస్టిక్లో వచ్చేసి అనకాపల్లి, అనంతపురం, అన్నమయ్య, బాపట్ల ఇట్లా చాలా రకాల డిస్టిక్లు అయితే ఉన్నాయి. సో మీరు అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు ఏ డిస్టిక్ అనేది. సో ఓకేనా. ఆఫ్టర్ మీరు చేసిన తర్వాత అన్నమయ్య ఇక్కడ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో మీరు అన్నమయ్య డిస్టిక్ సెలెక్ట్ చేసిన తర్వాత సో మీకు నియరెస్ట్ ఏదైతే ఉందో లైక్ విలేజ్ మండలం, సో మండలం అనేది ఇక్కడ వస్తుంది అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను సో మదనపల్లి పెడుతున్నాను. సో ఇక్కడ మదనపల్లికి సంబంధించిన సో రిలవెంట్ అంటే దానికి సరౌండింగ్లో ఉన్న సో ఏదైతే బ్యాంక్స్ ఉన్నాయో విలేజెస్, ఆ విలేజ్ మొత్తం అన్నీ వస్తాయన్నమాట. ఓకే, సో అక్కడ ఇచ్చిన తర్వాత దాన్ని సెలెక్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మదనపల్లి సెలెక్ట్ చేస్తున్నాను. సో అగైన్ లేదంటే సో కోళ్ళ బయలుని సెలెక్ట్ చేస్తున్నాను అనమాట. దానికి సంబంధించిన పిన్ కోడ్ సంథింగ్. సో ఇచ్చిన తర్వాత మీ యొక్క అడ్రస్, డోర్ నెంబరు సో అన్నీ ఇవ్వండి, ఈమెయిల్ ఇవ్వండి, అలాగే అడ్రస్ కూడా ఫిల్ చేయండి. చేసిన తర్వాత సేవ్ అండ్ కంటిన్యూ చేయండి. చేసిన తర్వాత మీ యొక్క నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మీకు ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉందో స్కీమ్స్ మీ యొక్క ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆల్రెడీ డ్రైవింగ్ వాళ్ళు చెప్పాను మీకు, డ్రైవింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అంటే ట్రాన్స్పోర్ట్ సంబంధించి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు వీళ్ళు అనేది ఆ డ్రైవింగ్ లైసెన్స్ ప్లస్ ఏదైతే డాక్టర్ మెడికల్ సైడ్ వెళ్ళాలనుకుంటే బీఫార్మసీ వీళ్ళు కంప్లీట్ చేసిన వాళ్ళు వీళ్ళకి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. చేసిన తర్వాత సో నెక్స్ట్ మీకు వచ్చేసి సో మీకు నెక్స్ట్ ప్రాసెస్లో వచ్చేసి సో ఈ విధంగా అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఎలిజిబుల్ స్కీమ్లో మనకు వచ్చేసి సో మెయిన్ స్కీమ్ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే సెకండ్ సెక్టార్ వచ్చేసి మీరు ఏది అంటే మెడికల్కి సంబంధించి ట్రాన్స్పోర్టా, సో దీనికి సంబంధించి అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది బిజినెస్ అనేది. సో స్కీమ్స్లో వచ్చేసి మీకు ఇక్కడ పూర్తి డీటెయిల్స్ అనేది కాస్ట్ ఎంత అని చెప్పేసి మీరు ఎంత అయితే అమౌంట్ పెట్టుకోవాలనుకుంటున్నారు అని చెప్పేసి ఆ డీటెయిల్స్ కూడా అడుగుతుంది అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మీకు ఎలిజిబుల్ క్రైటీరియాలో మీరు ఇంతకుముందు ఏమైనా మీరు డాక్టర్ బీఫార్మసీ క్యాండిడేట్స్ ఎవరైనా ఉన్నా, లేదంటే డ్రైవింగ్ వీళ్ళకి సంబంధించి ఏమైనా, లేదంటే రీసెంట్గా ఏమైనా సో ఇట్లా గవర్నమెంట్ వెల్ఫేర్ కార్పొరేషన్ ద్వారా ఏమైనా ప్రోగ్రామ్స్ అనేది అటెండ్ చేశారా లేదనేది, స్కిల్స్ ఉన్నాయా లేదనేది ఇక్కడ అడుగుతుంది అనమాట. ఎస్ are no అని చెప్పేసి. సో మీరు స్కిల్స్ ఉన్నట్లయితే సో మీరు ఎస్ అని ఇవ్వండి, లేదంటే నో అని ఇవ్వండి. సో ఇక్కడ సెకండ్ పాయింట్ కూడా ఇచ్చాను అనమాట. Are you availing the economic support schemes in the first time? మీరు ఈ ఎకనామిక్ ఈ స్కీమ్స్ అనేది ఫస్ట్ టైం అనేది చేస్తున్నారా, వీళ్ళు అప్లై చేస్తున్నారా, లేదంటే ఇంతకుముందు ఆల్రెడీ తీసుకున్నారా, అంటే ఇంతకుముందు గవర్నమెంట్స్లో కానీ లేదంటే వేరే విధంగా కానీ తీసుకున్నారని చెప్పి అడుగుతున్నారు అనమాట. సో ఇక్కడ ఎస్ అయితే ఎస్ ఇవ్వండి, నో అయితే నో ఇవ్వండి. సో మరి థర్డ్ పాయింట్లో so have you taken any subsidy based on the schemes government corporations with the period of five years, అంటే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు ఇటువంటి స్కీమ్స్ ఏమైనా లోన్స్ తీసుకున్నారా ఇటువంటి స్కీమ్స్ ద్వారా అని చెప్పేసి అడిగారనమాట. ఒకవేళ మీరు నో ఇచ్చినా కూడా మీ ఆధార్ దాన్ని బేస్ చేసుకొని కూడా మీకు అక్కడ వెరిఫికేషన్లో తెలుస్తుంది అనమాట. సో ఎస్ అయితే ఎస్ ఇవ్వండి, నో అయితే నో ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రివ్యూ అనేది వస్తుందన్నమాట, అప్లికేషన్ మీ యొక్క పూర్తి అప్లికేషన్. సో ఈ విధంగా అనేది మీ పూర్తి అప్లికేషన్ అనేది వస్తుందన్నమాట. సో మీ పూర్తి అప్లికేషన్ అనేది ఇక్కడ మీ డీటెయిల్స్ అనేది అన్నీ చెక్ చేసుకోవచ్చు, ఏ విధంగా ఏమని చెప్పేసి మొత్తం పూర్తి వివరాలు అనేది. సో ఆఫ్టర్ మీరు కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రింట్ అనే ఆప్షన్ వస్తుందన్నమాట. ఆ ప్రింట్ అనేది క్లిక్ చేస్తే మీకు అనేది సో అప్లికేషన్ అనేది ప్రింట్ అవుతుందన్నమాట. ఓకే, సో the printout అనేది తీసుకొని నియరెస్ట్ బ్యాంక్ ఏదైతే ఉందో సో మీ యొక్క నియరెస్ట్ బ్యాంకు, ఆ బ్యాంక్కి వెళ్తే కనుక మీకు లోన్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది ప్రాసెస్ అనమాట. సో మనకు వచ్చేసి ఎస్ఐపి ఫికో వచ్చి కోర్స్ వచ్చేసి తెలుగులో చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. సో న్యూ బ్యాచెస్కి. సో ఎవరైతే గ్రాడ్యుయేషన్ ఆర్ ఎంబీఏ కంప్లీట్ చేశారో, ఫినాన్షియల్గా వెళ్ళాలనుకుంటున్నారో, so finance side, so S I P FICO అనేది సో మన కోర్స్ వచ్చేసి మనకి తక్కువ కాస్ట్లోనే సో ఆన్లైన్ ట్రైనింగ్ క్లాసెస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Daily two to three hours. So me requirement బట్టి నేను అనేది షెడ్యూల్ చేస్తాము. సో ఏ విధంగా అనేది టైం షెడ్యూల్ అనేది so almost forty to sixty days అనేది ఉంటుంది. సో టెన్ ఇయర్. సో మనకి సిక్స్టీ డేస్లోనే సో కోర్స్ అనేది కంప్లీట్ చేసి మెటీరియల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దాంతోపాటు మనకి సో రియల్ టైమ్ సినారియోస్లో మనకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో జాబ్ ఓరియంటెడ్ ప్రోగ్రామ్ అనమాట. సో మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. సో మీకు తప్పకుండా రిప్లై అనేది వస్తుంది. ఓకే, thank you.